Hello friends, Praja Palana application form submission అనేది ఈ నెల ఆరో తారీఖుతో ముగిస్తుంది. అయితే చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, Praja Palana application form date last date అనేది ఎక్స్టెండ్ చేస్తారా, అంటే పొడిగిస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ ఉంది. తర్వాత ఆరో తారీఖు తర్వాత ఏం చేస్తారా అనేది ఇంకొక డౌట్ ఉంది. తర్వాత అంటే ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఇంకో డౌట్ ఉంది. సో దీనికి ఆన్సర్ ఏంటంటే ఆరో తారీఖు మాత్రమే లాస్ట్ డేట్, దాని తర్వాత పొడిగించడం ఉండదు. ఈ విషయం మన Telangana government సిఎస్ శాంతకుమార్ గారు ఈరోజు కలెక్టర్ సమావేశంలో ఈ విషయం క్లియర్గా చెప్పారు. ఆరో తారీఖుతో లాస్ట్ డేట్, మళ్ళీ ఎక్స్టెన్షన్ ఉండదు. అండ్ వాళ్ళకి కలెక్టర్ సమావేశంలో క్లియర్గా ఏం చెప్పారంటే, ఫోర్త్ రోజు స్టేట్ లెవెల్ ఎంప్లాయీస్కి, ఫిఫ్త్ రోజు డిస్ట్రిక్ట్ లెవెల్ ఎంప్లాయీస్కి డేటా ఎంట్రీ ఎలా చేయాలి, ఈ ప్రాసెస్ ఎలా చేయాలి, ఏ ప్రాతిపదికన డీటెయిల్స్ ఎంటర్ చేయాలనేది ట్రైనింగ్ ఇస్తారు. ఆరో తారీఖు నుంచి పదిహేడో తారీఖు లోపు ఈ డేటా ఎంట్రీ అనేది కంప్లీట్ చేయాలి. ఈవెన్ మండల కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఈ ఎక్కడంటే అక్కడ వర్క్ ప్యారలల్గా నడుస్తుంది. మీరు సబ్మిట్ చేసిన Aadhaar card, ration card base మీద చేస్తున్నారు. అండ్ ఈ సాఫ్ట్వేర్ కూడా ఎలా డిజైన్ చేశారంటే, ఎక్కడ డూప్లికేట్స్ అంటే మనం మండల కేంద్రంలో అప్లై చేసి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం అని చెప్పి ఇక్కడ అప్లై చేసి ఇలా చేస్తే రెండు అప్లికేషన్స్ అవుతున్నాయి కదా. So Aadhaar card number base మీద కానీ, Ration Card నెంబర్ బేస్ మీద కానీ అది డూప్లికేట్స్ని అవాయిడ్ చేసేటట్టుగా ప్లాన్ చేశారు. తర్వాత పదిహేడో తారీఖు తర్వాత వీళ్ళు ఒక క్రైటీరియా ఫాలో అయిన తర్వాత ఎవరు ఎలిజిబిలిటీ ఎవరు అనేది మండల్ లెవెల్లోనే ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నట్టుగా ప్రకటిస్తారన్నట్టు చెప్తున్నారు. బట్ అది ఇంకా టైం పడుతుంది. అండ్ మరి ఆరో తారీఖు తర్వాత ఎలా చేయాలి, అప్లై చేయాలి, ఎట్లా ఎలా చేయొచ్చు అనేది క్వశ్చన్ ఉంది కదా. ఆ క్వశ్చన్ ఏంటంటే, గవర్నమెంట్ ఇప్పుడు ఏం డిసైడ్ చేసిందంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ ప్రజాపాలన సదస్సు అనేది కండక్ట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి సో నెక్స్ట్ అప్లికేషన్ అనేది మనకి ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాతనే వస్తుంది. ఇది ఈ రోజు కలెక్టర్ సమావేశంలో ఈ డిస్కషన్ అయితే జరిగింది. Thank you for the.